నమస్తే ఫ్రెండ్స్, మన ఇంట్లో కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు ఇలా కొబ్బరి నూనె ఆడించుకుని ఇంట్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఇప్పుడైతే కొబ్బరి నూనె ఆడించే విధానం చూసుకుందాం. ఎండిన కొబ్బరికాయలను తీసుకుని ఇలా కొట్టుకోవాలి. కొట్టిన కొబ్బరిని మంచి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా దబ్బడించి ఆరబెట్టుకోవాలి, తర్వాత తిప్పి ఆరబెట్టుకోవాలి. చూడండి, మూడు రోజుల తర్వాత కొబ్బరి అయితే మంచిగా ఆరింది. ఇప్పుడైతే ఈ కొబ్బరినంతా తీసేసుకోవాలి. తీసుకున్న కొబ్బరిని ఇలా నీట్గా తుడిచి పెట్టుకోవాలి. ఇలా తుడిచిన కొబ్బరిని పీసుల్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల త్వరగా ఆరుతాయి కొబ్బరి ముక్కలైతే. ఈ కొబ్బరి ముక్కలనైతే మంచి ఎండలో ఆరు రోజులైతే ఆరబెట్టాము. ముక్క ఇలా పట్టుకుని ఇరిస్తే కొబ్బరి నూనె ఆడించేసుకోవచ్చు అనమాట. టప్పమని ఇరిగితే ఇప్పుడైతే మిల్లుకి పట్టుకెళ్ళి కొబ్బరి నూనె ఆడిస్తున్నాము. ఇలా ఆడించిన కొబ్బరి నూనెని రెండు మూడు రోజులు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక సీసాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. మీ ఇంట్లో కూడా కొబ్బరి ఎక్కువ ఉంటే ఇలా ట్రై చేసి చూడండి.